మహిళా దినోత్సవ వేడుకలు అలయన్స్ క్లబ్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు కేఎస్ఎన్ ఎంపీపీ బొప్పన రాముతో కలిసి మహిళా ప్రముఖులను ఘనంగా సత్కరించారు. అలయన్స్ క్లబ్ అధ్యక్షులు కేఎస్ఎన్ ఆధ్వర్యంలో సభ్యులు మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన ప్రముఖులను ఘనంగా సత్కరించారు. ఐసీడీఎస్ సూపర్వైజర్లు, ఉపాధ్యాయులు, వెలుగు స్టాఫ్, సచివాలయ సెక్రటరీలు 10 మందిని ఎంపిక చేసి వారి సేవలను కొనియాడుతూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కేఎస్ఎన్ మాట్లాడుతూ మహిళల యొక్క ప్రాధాన్యతను వివరించారు.
సీనియర్స్ అంటే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో నా అదృష్టం ఏంటంటే ఇప్పుడు నుంచి వీళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వలేదు, ఎందుకంటే ట్రాన్స్ఫర్ అవ్వకూడదు, నా పాలు ఉన్నంత వరకు వీళ్ళే ఉండాలి.
మేడం గారు.
రామమ్మ గారు అడ్మినిస్ట్రేటివ్ సెక్షన్లో కానీ లేకపోతే పిఓ ఎవరు వచ్చినా సరే వీళ్ళిద్దరూ కూడా ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తారు. ఎందుకంటే రామమ్మ గారు కావచ్చు, మేడం గారు కావచ్చు, విజయలక్ష్మి గారు కావచ్చు, పిఓ ఐసిడిఎస్ పిఓ ఎవరు వచ్చినప్పటికీ ప్రధానంగా కర్త కర్మ క్రియ కింద వీళ్ళే అన్నీ కూడా వాళ్ళ యొక్క బాధ్యతలను ఉత్తమమైనటువంటి రీతిలో చేస్తున్నందుకు నిజంగా మేడం మీకు కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలి. మీరు పిల్లలతో పాటు సమాజాన్ని కూడా చక్కగా చూడాలి మేడం. Thank you madam.
బాగుంది బాగుంది రమణమ్మ గారు. సబ్జెక్టు వెర్బ్ ఆబ్జెక్ట్ బిర్యానీ వద్దాం. రైట్, మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అలాగే ఎంపీపీ సార్ ప్రోత్సాహం ఎంత ఉంటుందంటే, నేను అంతకుముందు 2-3 సంవత్సరాల క్రితం ఒక స్కీమ్ స్టార్ట్ అయింది నాడు నేడు స్కూల్స్ గురించి. అది సైట్.
మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈవేళ మీరు ఈ చక్కటి పొజిషన్ ఉన్నారని దానికి కారణం మీరు అందరూ ఒక స్లోగన్ ఫాలో అవుతున్నారు. అదేంటంటే waking up early is beneficial to health and human life. Waking up అంటే మేల్కోవడం. అది మీరు మాత్రం మూడు విషయాల్లో మేల్కొన్నారు కాబట్టి మీరంత మంచి పొజిషన్కి వెళ్ళారు. ఒకటి, you will wake up from the sleep early in the morning. దానివల్ల ఎన్నో మంచి పనులు అవుతాయి. రెండోది, you will wake up from ego. మీకు ఈగోలు ఉండవు, ఈగోలు తగ్గించుకొని ఉంటారు కాబట్టి కుటుంబం, సమాజం బాగుంటుంది. మూడోది, you will Move and wake up from having misunderstanding ఉంటుంది. అందుకే మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దిన శుభాకాంక్షలు. మహిళలు జోహార్.
ఇంకొక విషయం అండి, మహిళలందరికీ మరొకసారి అభినందన. ఎందుకంటే ప్రజెంట్ కాలంలో మగవారితో కలిసి ఉద్యోగం చేస్తున్నారు అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మీరు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళ మాట్లాడే మాట కానీ, వాళ్ళు చేసే ప్రవర్తన కానీ మహిళలు అంటే మీ ప్రార్థిస్తున్నాం.
Thank you. ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మండల ప్రజా పరిషత్ తునిలో మాచి నిజంగా మేమందరం కూడా అలయన్స్ క్లబ్ తరపు నుంచి, అలాగే మా మండల పరిషత్ తరపు నుంచి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ టీచర్స్, అట్లనే వెలుగు డిపార్ట్మెంట్, అట్లనే సెక్రటరీస్ కి తరపు నుంచి ఆయా డిపార్ట్మెంట్ నుంచి ఒక ఇద్దరు ఇద్దరు తరఫున అందులో రాణిస్తున్నటువంటి, ఉత్తమంగా రాణిస్తున్నటువంటి మహిళలకి మేము ఈరోజు సన్మానం చేయడం అనేది మా అందరి అదృష్టంగా భావిస్తూ అందరికీ కూడా ఇంటర్నేషనల్ ఉమెన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రథమ మహిళ అయినటువంటి గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారికి మా అందరి తరఫున ఈ సమావేశం నుండి ఈ శుభాకాంక్షలు, ప్రత్యేకమైనటువంటి ఆమెకి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేడం గారు ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోని అభివృద్ధి పరిచే విధంగా ఆవిడికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ మేమందరం కూడా ఆవిడకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Happy women's day. అట్లనే గౌరవ ఎంఈఓ మేడం గీతాదేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మన మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు శ్రీ బొబ్బలి రాము గారికి, అదేవిధంగా మన రిటైర్డ్ మాస్టర్లు మరియు అన్నింటిలో యాక్టివ్గా ఉండేటటువంటి మన గోల్కొండ సత్యనారాయణ మాస్టర్కి, ఇక్కడ విచ్చేసినటువంటి సోదర ఉపాధ్యాయులకు, అందరికీ కూడా పెద్దలందరికీ నమస్కారాలు. అంటే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నమస్కారాలు. ఈ రోజు మరి మహిళా దినోత్సవం సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందుకు ముందుగా మన ఎంపీపీ గారికి అభినందనలు తెలియజేస్తున్నాము. మహిళలు అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారు. ఈ రోజుల్లో మగవాళ్ళతో సమానంగా పోటీ పడుతూ ముందుకెళ్తూ ఉన్నారు. అంటే ఇది ఎవరితోనూ పోటీ పడాలని కాదు, మహిళా దినోత్సవం అంటే లేదా మహిళలు ముందుకు రావాలంటే ఏదైనా సరే ఒక ఇంట్లో ఒక అనుకోని పరిస్థితి జరిగినప్పుడు నేను పేపర్లో కానీ టీవీలో కానీ చూస్తూ ఉంటాను. చాలా మంది అమాయకమైన మహిళలు చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుని నెక్స్ట్ మేము ఎలా బతకాలనే స్టేజ్ లో వాళ్ళని చూస్తున్నప్పుడల్లా నాకు బాధ అనిపిస్తుంది. అందుకని ప్రతి మహిళ కూడా చదువుకుని తన కాళ్ళ మీద తాను నిలబడేటటువంటి పరిస్థితి ఉండాలి. ఏది ఏమైనా సరే తన కుటుంబాన్ని లీడ్ చేయాలనే పరిస్థితి ఉండాలి అంటే అందుకు ముఖ్య కారణం ఏంటంటే చదువు. కాబట్టి అందరూ చదువుకోవాలి, అందరూ ఉద్యోగాలు చేయాలని లేదు, ఏ పనైనా చేయొచ్చు. మనం నిజాయితీగా రోజుకు ఒక 100 రూపాయలు సంపాదించేలా ఉన్నప్పుడే మహిళలు కూడా పెళ్లి చేసుకోవడం కానీ జీవితంలో స్థిరపడాలని కానీ నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి మా మహిళలందరికీ కూడా ఇంత చక్కగా నిర్వహించినటువంటి మన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you so much madam. Madam, మా అందరి తరఫున చిన్న సన్మానాన్ని స్వీకరించండి.